కొరకు ప్రాణమును త్యాగము చేసి తిరిగి తీసుకొని వెళ్ళుటకు మరలా రానయ్యున్న మా ప్రియ పరలోకపు దేవా, మీ పరిశుద్ధమైన పావన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. 2 దినాల మోక్ష మార్గోపదేశ సభలను ఘనముగా మీరు జరిగించినందుకు స్తోత్రములు. చివరి దినము దేవా, ఈ దినమున జరగనయ్యున్నటువంటి కార్యక్రమమును మా ప్రార్థన ద్వారా భూలోక పరలోక పరిశుద్ధులను త్రిత్వదేవ మిమ్ములను, మా పితామహులను, బైబిల్ మిషనును భూమి మీద మీరు బయలుపరిచిన ఏర్పాటు చేసుకున్న మీ దాసుడు మా జనకులను ఈ ప్రాంతమునకు బైబిల్ మిషన్ పల్లకీని మోసుకొని వచ్చిన దైవజనుని యొక్క ప్రియమైనటువంటి బిడ్డ యాకోబయ్య గారిని, పెద్దలను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈ దిన కార్యక్రమమును ఘనంగా జరిగించండి దేవా, ఏర్పాటులను దీవించండి, వాతావరణమును మాకు అనుకూలంగా మరల్చండి. విద్యుత్ శక్తి విషయములోను, జనరేటర్ విషయములోను, వాయిద్యాలు వాయించేవారు, కీర్తనలు పాడేవారు, సన్నిధి క్రమాన్ని జరిగించేవారు, వాక్యోపదేశకులను మీరు బలపరచి చక్కగా కార్యక్రమములు మీకు మహిమకరముగా వచ్చువారికి ఆశీర్వాదకరముగా జరిగించమని అడుగుతున్నాం. వాహినిని కూడా మీ చేతులకు అప్పజెప్పుకుంటున్నాము దేవా. అలాగనే ప్రకృతిని మీ చేతులకు అప్పజెప్పుకుంటున్నాం. మరి ఈ దిన కార్యక్రమములో ఏ అపశృతులు జరగకుండా క్రమముగాను మర్యాదగాను జరిగించమని మా సంఘ సభ్యులందరినీ తీసుకొని రండి, గ్రామ ప్రజలందరినీ తోడుకొని రండి. చిన్నవారిని, పెద్దవారిని, యవ్వనస్తులను, వృద్ధులను, స్త్రీలను, పురుషులను ప్రభు అందరినీ కూడా ఈ ప్రదేశానికి తీసుకొని రండి. ఆ విధముగానే చివరి దినపు విందు కొరకు ఏర్పాట్లు చేయుచున్న బిడ్డలను దీవించండి. విందును తయారు చేయుచున్న వంటవారిని కూడా దీవించండి. వారికి సహకరించుచున్న వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ ఏర్పాట్ల కోసం ఎవరెవరు సహాయం చేస్తున్నారు, ఎవరెవరు ఆర్థికంగా మరి ప్రభు వారు వంతు సహకారం అందిస్తూ ఉన్నారు.
అందరినీ మీ చేతులకు అప్పజెప్పుకుంటున్నాం. సమస్తమును మీరయ్యుండి జరిగించండి దేవా. ప్రతి ఒక్క బిడ్డను సంతోషముతో వచ్చి ఈ యొక్క ఆశీర్వాదాలు చివరి దినపు దీవెనలతో వారిని వారి కుటుంబములను నింపండి. మరి ఈ దినమున ప్రత్యేకముగా మీ యొక్క శరీర రక్తాలు పుచ్చుకోనయ్యుండగా బిడ్డలను బలపరచండి. ఆయా గ్రామాదుల నుండి ట్రాక్టర్ల మీదను, ఆటోల మీదను, మోటారు సైకిళ్ల మీదను, కారులలోనూ రానయ్యున్నటువంటి వారిని, ప్రయాణములో ఉన్న వారిని, సిద్ధపడుచున్న వారిని త్వరగా తోడుకొని రమ్మని అడుగుచున్నాం. అలాగే యాజకులు, సేవకులు, సేవకురాండ్లు అందరినీ కూడా సిద్ధపరచి బైబిల్ మిషన్ ఎత్తి చూపించుటకు మహిమకరముగా ఈ దిన కార్యమును జరిగించి మహిమను పొందుమని వచ్చుచున్న యేసువారి దివ్యమైన నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సంధ్య, సంధ్య.